I'm Dr. Srinivas Manohar, teeth replacement specialist from Manohar Advanced Dental Care, located at Visakhapatnam. ఈ వీడియోలో మనం ఎత్తు మరియు వంకర పళ్ళను సరిచేసుకునే విధానాల గురించి మాట్లాడుకుందాం. అసలు ఎత్తు మరియు వంకర పళ్ళను సరిచేసుకోవడంలో మీ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే as a patient point of view వాళ్ళకి ఎలాగ ఉంటుంది, మీకు ఎలా ఉంటుంది అంటే అపియరెన్స్ బాగా కనబడాలి, స్మైల్ బాగుండాలి, అది మీ రిక్వైర్మెంట్ అండి. అండ్ ఐడియల్గా మేము ఫర్దర్గా ఎందుకు మేము ఎక్కువ ఇన్సిస్ట్ చేస్తామంటే అపియరెన్స్ అనేది okay important, at the same time irregular teeth వల్ల మీరు హైజీన్ మెయింటైన్ చేయలేరు. ఆ హైజీన్ మెయింటైన్ చేయలేకపోవడం వల్ల మధ్యన గార పట్టడం, ఫుడ్ లాడ్జ్మెంట్లు అవి అవడం వల్ల క్యావిటీస్ వస్తాయి, చిగులు ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతాయి. అది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రీజన్ అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇర్రెగ్యులర్ టీత్ ఉండడం వల్ల మీరు ఫ్రీగా మీ మ్యాండిబుల్ మూవ్ చేయలేరు. దానివల్ల లోడ్ అన్ఈవెన్ గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. రెండు వైపులా ఈక్వల్ లోడ్ ఉండకుండా ఏదో ఒకవైపైనా అవడం, ఏదో ఎదురుపళ్ళ మీద లోడ్ ఎక్కువ పడిపోవడం, అవి ఎక్కువ అరగడం, ఇలాంటివి అవుతూ ఉంటాయి. లాంగ్ రన్ లో వీటి ఎఫెక్ట్ మీకు తెలిస్తే, సపోజ్ మీరు ఇప్పుడు ఒక 15-20 ఆ ఏజ్ లో ఉన్నారంటే కనుక ఇవన్నీ కనబడేసరికి మీకు 40-45 ఇయర్స్ అప్పుడు అవి మీరు నోటీస్ చేయలేరు. కాబట్టి మా ప్రైమరీ గోల్ దీనికండి. At the same time appearance అనేది ఇంపార్టెంట్ కాదన్ను, it makes a lot of difference. So ఈ రీజన్స్ అండి మెయిన్ గా ఎత్తు మరియు వంకర పళ్ళు ఖచ్చితంగా కరెక్ట్ చేసుకోవాలి అన్నారు. బట్ వాటిని ఎలా కరెక్ట్ చేసుకుంటాము అని చెప్పడానికి వీడియో చేస్తాం. బట్ వాటిని ఎలా కరెక్ట్ చేసుకుంటాము, ఎలాంటి విధానాలు ఉన్నాయి, ఎన్ని రకాలుగా కరెక్ట్ చేసుకోవచ్చు అనేది చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాము. ఫస్ట్ టైప్ లో ఏంటంటే కన్వెన్షనల్ బ్రేసెస్ అంటారు. బ్రేసెస్ అంటే క్లిప్స్ అండి. ఇన్ జనరల్ గా మాట్లాడే క్లిప్లు పెట్టుకోవడం అంటారు కదా, అవి వాటిని బ్రేసెస్ అంటాం మేము. వీటిని కన్వెన్షనల్ బ్రేసెస్. వీటిని అంటే సి షేప్ బ్రాకెట్ అని కూడా అంటాం. వీటిలో సి షేప్ లో ఒక బ్రాకెట్ ఉంటుంది, ఆ క్లిప్ ఉంటుంది, దాని లోపలికి వైర్ పెట్టి దానికి ఎలాస్టిక్ రింగ్ వేసి హోల్డ్ చేస్తాం. దీని ద్వారా టూత్ మూమెంట్ అవుతుంది. ఓకే, దీనిలో ఉన్న డిసడ్వాంటేజ్ మెయిన్ ఏంటంటే ఎక్కడైతే ఈ రింగ్ వేసామో అది ఎలాస్టిక్ పార్ట్ అండి, అంటే ప్లాస్టిక్ మాడ్యూల్. ఎలాస్టిక్ మాడ్యూల్ అనేసరికి అది ఫుడ్ క్యాచ్ చేస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా పేషెంట్ కనుక హైజీన్ మెయింటైన్ చేయడం చాలా ఇబ్బంది పడతారు ఫుడ్ ఈజీగా క్యాచ్ చేయడం వల్ల. అది దీని తాలూకు బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్. అండ్ నెక్స్ట్ లెవెల్లో వచ్చేసరికి సెల్ఫ్ లైగేటింగ్ బ్రేసెస్ అని ఉంటాయండి. దీనికన్నా కొంచెం better version. Self ligating, ligating అంటే పట్టుకోవడం. సెల్ఫ్ లైగేటింగ్ అంటే ఏంటి, బ్రాకెటే వైర్ని పట్టుకుంటుంది. సో దీనిలో ఏంటంటే సి షేప్ స్లాట్ కాకుండా కన్వెన్షనల్ సి షేప్ స్లాట్ అని మాట్లాడుకున్నాం కదండి, ఆ సి టైప్ స్లాట్ తో పాటు పైన ఒక ట్రాప్ డోర్ లా ఉంటదండి. ఈ ట్రాప్ డోర్ ఏంటి అంటే కనుక మీరు వైర్ పెట్టాల్సి అంటే ఈ ట్రాప్ డోర్ ఓపెన్ చేసి ఇన్సర్ట్ చేసి ఈ డోర్ క్లోజ్ చేయడం. So complete elastic module component అనేది లేదు. దీనివల్ల ఏమవుతుంది, మొత్తం మనకి వైర్ చుట్టూతో హోల్డ్ చేస్తూ ఒక ఫినిష్డ్ మెటల్ బాక్స్ అండి. ఈ మెటల్ బాక్స్ ని మెయింటైన్ చేయడం చాలా ఈజీ, ఫుడ్ లాడ్జ్మెంట్లు అవి తక్కువ ఉంటాయి. సో రెగ్యులర్ దాంతో పోలిస్తే హైజీన్ లెవెల్స్ చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ క్లిప్ ట్రీట్మెంట్స్ అంటే టీత్ మూవ్ అవుతున్నప్పుడు దాని చుట్టూతా డిపాజిట్స్ అవి వచ్చేయకుండా, ఫుడ్ ఇరుక్కోకుండా చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ రెండిట్లో కూడా like conventional braces and self ligating braces లో ఫర్దర్ గా రెండు రకాలు ఉంటాయి. అవేంటి అంటే కనుక మెటల్ బ్రేసెస్ అంటారు, సిరమిక్ బ్రేసెస్ అంటారు. అంటే మెటల్ సెల్ఫ్ లైగేటింగ్ ఉంటాయి, సిరమిక్ సెల్ఫ్ లైగేటింగ్ బ్రేసెస్ ఉంటాయి. అదే మెటల్ కన్వెన్షనల్ ఉంటాయి, సిరమిక్ సెల్ఫ్. ఈ సిరమిక్ మెటల్ లో డిఫరెన్స్ ఏంటి అంటే కనుక ఏదైతే ఆ మెటల్ కాంపోనెంట్ బాక్స్ లాగా ఉందో అది సిరమిక్ లో ఉంటదండి. ఈ వైర్ మాత్రం నికెల్ టైటానియం అండి, అది స్టీల్ కలర్ లోనే ఉంటుంది, దాన్ని మాస్క్ చేయలేం. సో ఈ సిరమిక్ ఏదైతే బాక్స్ లాంటిది white colour tooth material colour లో ఉన్నప్పుడు మీరు ఫ్యామిలీ ఫంక్షన్ లో వాటి లాంగ్ డిస్టెన్స్ లో ఫొటోస్ తీసినప్పుడు ఖచ్చితంగా బ్రేసెస్ అవి లేకుండా నార్మల్ గా ఉన్నట్టు తెలుస్తుందండి అపియరెన్స్ వైజ్. బట్ ఈ మాత్రం డిస్టెన్స్ లో లైక్ ఒక 6 feet distance లోని అంతకన్నా తక్కువ ఫేస్ టు ఫేస్ మాట్లాడినప్పుడు బ్రేసెస్ ఉన్నట్టయితే తెలుస్తాయండి. అక్కడ కూడా మాస్క్ అవుతాయని అయితే చెప్పడానికి లేదు. బట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే కనుక కనబడరు కంపారిటివ్లీ. బట్ ఫంక్షనల్ గా టూత్ మూవ్మెంట్ పరంగా చూస్తే ఏ రకమైన డిఫరెన్సెస్ లేవండి. మెటల్ కి ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో సిరమిక్ కి అలాంటి రిజల్ట్స్ వస్తాయి. ఇది కాకుండా టీత్ మూవ్మెంట్ అవ్వాలి, కనబడకూడదు అనే వాళ్ళకి నెక్స్ట్ లెవెల్లో లింగ్వల్ బ్రేసెస్ అని వచ్చాయండి. అంటే పంటికి లోపల వైపు, నాలుక వైపు, అంగిట్లోకి బ్రేసెస్ ఫిక్స్ చేస్తామండి. అండ్ వాటి నెక్స్ట్ లెవెల్లో అపియరెన్స్ వైజ్ వచ్చేసరికి అలైనర్స్ అంటామండి, క్లియర్ బ్రేసెస్ అంటాం. అంటే క్లియర్ బ్రేస్ అంటే బ్రాకెట్ క్లియర్ కలర్ ఉండడం కాదండి, అసలు బ్రాకెట్సే ఉండవు, క్లియర్ అలైనర్స్ అంటాం. ఒక ట్రాన్స్పరెంట్ షీట్ వస్తుంది, టీత్ మీద ఒక తొడుగులా వస్తుంది. ఆ తొడుగులా వచ్చిన షీట్ ని ఒక సెట్ ఆఫ్ షీట్స్ ఇస్తారు వాళ్ళు మనకి నెంబర్ వైజ్. అవి పెట్టుకుంటా ఉంటే స్లోగా టూత్ మూమెంట్ జరుగుతూ ఉంటుంది. వీటిలో బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే you can happily socialize. మీకు ట్రీట్మెంట్ అవుతున్నట్టు కూడా ఎదుటాలకు తెలియదు. ట్రాన్స్పరెంట్ షీట్ అండి, హార్డ్లీ 1 mm కూడా ఉండదు టీత్ మీద. ఓకే, ఇంకొకటి తిన్నప్పుడు తీసేస్తారు కాబట్టి డైట్ రిస్ట్రిక్షన్స్ లేవు, హ్యాపీగా మీకు కావాల్సినవి తినుకోవచ్చు. ఓకే, ఇవి మేజర్ అడ్వాంటేజెస్ అండి. కన్వెన్షనల్ బ్రేసెస్ పెడితే స్లోగా అవుతుంది, అది తక్కువ కాస్ట్, ఇది ఎక్కువ కాస్ట్ కదా. కాస్ట్ బట్టి కాదండి, లాజిక్ ఏంటి అంటే మీరు ఒక ప్లాస్టిక్ షీట్ తో పంటిని నెట్టినా, ఒక మెటల్ బ్రాకెట్ పెట్టినా, సెరమిక్ బ్రాకెట్ పెట్టినా పన్ను జరగాలి అంటే ఒకవైపు బోన్ అరిగి ఇంకోవైపు బోన్ ఫామ్ అవ్వాలి. ఈ బోన్ ఇండివిజువల్ ఇండివిజువల్ కి మారిపోతుంది. ఒక మేల్ పర్సన్ తీసుకున్నాము అంటే కనుక బోన్ డెన్స్ గా హార్డ్ గా ఉంటది, అది అరిగడానికి కొంచెం టైం పడుతుంది ఫిమేల్ తో పోలిస్తే. అలాగా డిఫరెన్సెస్ ఉంటాయండి. కాకపోతే ఈ క్లియర్ అలైనర్స్ లో ఒక 2 months కొంచెం త్వరగా అయ్యే అవకాశం ఉంది. రీజన్ ఏంటి అంటే కనుక ఎవ్రీ మంత్ మేము అపాయింట్మెంట్ షెడ్యూల్ చేసి మీరు వచ్చి ఎవ్రీ మంత్ ఈ కన్వెన్షనల్ బ్రేసెస్ లో వైర్ చేంజెస్, మూమెంట్స్, ఫోర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది కదా. ఇక్కడ క్లియర్లీ అంటే ఎవ్రీ 15 days కి మీరు నెక్స్ట్ సెట్ కి వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా కంటిన్యూస్ గా మీరు ఫోర్స్ ఇవ్వడం వల్ల కొంచెం ఒక 2 to 3 months time duration అయితే తగ్గిద్దండి. సో ఓవరాల్ గా చూసుకుంటే ఎండ్ రిజల్ట్ ఒకటే అయినా సరే ఎంత కంఫర్టబుల్ గా, ఎంత హైజీనిక్ గా మనం ఆ రిజల్ట్ ని రీచ్ అవుతున్నాం అనేది పాయింట్ అండి. అండ్ ఈ కన్వెన్షనల్ బ్రేసెస్ నుంచి అలైనర్స్ కున్న అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ ఇవ్వండి. మీ కండిషన్కి ఏది యూజ్ అవుతుందో మీ డెంటిస్ట్తో కన్సల్ట్ చేసి ఒపీనియన్ తీసుకోవచ్చండి. ముందే ఎక్స్రేస్ అవి తీసుకొని చూపిస్తారు. ఎలైనర్స్కి వస్తే కనుక స్కాన్ కూడా చేసి ముందే మీకు విజువల్గా చూపించగలుగుతారు అవుట్పుట్ ఎలా ఉంటుందని. Purely depending on your comfort you can decide whichever is good.